Hi friends, welcome back to our channel. సింపుల్గా చాలా టేస్టీగా వంకాయతో కాల్చిన పచ్చడి ఈ విధంగా చేసుకోండి. అన్నంలో కానీ చపాతీలోకి, పూరీలోకి, జొన్న రొట్టెలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా అయితే స్టవ్ మీద వంకాయ పెట్టి బాగా కాల్చుకోవాలి. బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకొని పైన తోలు తీసేసి ఒక స్పూన్ తీసుకొని లోపల మొత్తం బాగా తీసుకొని గుజ్జులా చేసుకొని ఒక కప్పులో ఉంచుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు, వెల్లుల్లిపాయలు, కారం రోట్లో వేసి కచ్చాపచ్చాక బాగా దంచుకున్న తర్వాత వంకాయ గుజ్జు వేసి బాగా మెత్తగా దంచుకోవాలి. తర్వాత బాగా దంచుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద చిన్న కడాయి పెట్టి నూనె హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ వేసి కరివేపాకు, ఎండుమిర్చి వేసి కొద్దిగా పసుపు వేసేసి బాగా వేయించుకోవాలి. తర్వాత పచ్చళ్ళలో పచ్చళ్ళలో వేసి బాగా కలుపుకోవాలి. అంతే, చాలా సింపుల్గా వంకాయ కాల్చిన పచ్చడి రెడీ. Subscribe my channel.